హాయ్, నేను మీ Anil Nair. Arithmetic అనే టాపిక్లో పార్ట్నర్షిప్ అనేది చాలా కీలకమైన టాపిక్. మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా, బ్యాంక్ అయినా, ఎస్ఎస్సి అయినా, రైల్వేస్ అయినా, సివిల్ సర్వీసెస్ అయినా, ఐపీ మ్యాట్ అయినా, క్లాట్ అయినా, స్టేట్ లెవెల్ పిఎస్సి ఎగ్జామ్స్ అయినా, సెంట్రల్ లెవెల్ ఎగ్జామినేషన్ అయినా, పార్ట్నర్షిప్ అనేది అతి కీలకమైన టాపిక్. సార్ నేను పార్ట్నర్షిప్ చదువుతున్నాను సార్, ఓ నలభై యాభై క్వశ్చన్లు సాల్వ్ చేశాను, కానీ ఇంకో క్వశ్చన్ చూస్తే నాకు కొంచెం కొత్తగా ఉంది సార్, నాకు దాని మీద పూర్తి పట్టు రావాలంటే ఏం చేయాలి అని అనుకునే స్టూడెంట్స్కే ఈ వీడియో. ఫస్ట్ థింగ్ ఏం చేయాలంటే మన office number eight zero five double zero six seven eight nine one అనే నంబర్ని సేవ్ చేసుకొని ఈ ఇమేజ్ అడగండి. ఈ ఇమేజ్ అడగడం వల్ల ఏంటంటే పార్ట్నర్షిప్లో మొత్తం ఎన్ని మోడల్స్ ఉన్నాయి, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎన్ని మోడల్స్ నుంచి హై ఫ్రీక్వెన్సీ క్వశ్చన్లు వస్తున్నాయి, ఫస్ట్ మీకు క్లారిటీ వస్తుందా ఇమేజ్ మీ దగ్గర ఉంటే. అందుకే నేను మీకు నంబర్ సేవ్ చేసుకొని వాట్సాప్ అడిగింది. ఈ ఏడు మోడల్స్ ఒక టైప్ వన్ రైట్, ఇప్పటి వరకు ఎన్ని క్వశ్చన్లు వచ్చాయి, ఎన్ని క్వశ్చన్లు వచ్చాయి వివిధ ఎగ్జామినేషన్లో లాస్ట్ ఇయర్లో అని మొత్తం నేను ఇక్కడ నెంబర్ కూడా పెట్టాను. ఈ ఏడు క్వశ్చన్ల మీద ప్రతి క్వశ్చన్ మీద క్వశ్చన్లు సాల్వ్ చేయండి. సాల్వ్ చేసేటప్పుడు కూడా ఈజీ, బెస్ట్ అండ్ ఫాస్ట్ మెథడ్స్తో చేయండి. సార్ ప్రాబబ్లీ నాకు చెప్పే టీచర్ ఆ మెథడ్స్ చెప్పట్లేదు, ఆర్ నాకు ఆ మెథడ్ యాక్సెస్ కావాలి అనుకునే వాళ్లకు Anil Nair Classes ఒక అద్భుతమైన ఆఫర్ ఉంది. ఆఫర్ ఏంటంటే ఒక్క కోర్సు కొంటే రెండు కోర్సులు free. Arithmetic six months validity course కనుక మీరు తీసుకుంటే advanced maths six months validity plus ఈ రెండు టాపిక్లకు కలెక్షన్ అయిన ఐదు వేల క్వశ్చన్ల క్వశ్చన్లు with beautiful solutions encrypted P D F ఫార్మాట్లో కూడా మీకు వస్తుంది. ఒక్క కోర్స్ తీసుకుంటే ఇంకో రెండు కోర్సులు ఫ్రీ. ఈ ఆఫర్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై నవంబర్ వరకు మాత్రమే, రైట్? మరియు ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్కి మాత్రమే. Five hundred and first student మీరు అవుతే డిసెంబర్ ఒకటి నుంచి ప్రైజు పెరుగుతుంది, మరియు మూడు సపరేట్గా సపరేట్ కోర్సులు మీరు తీసుకోవాల్సి వస్తుంది. Right time to buy the course. Immediately Anil Nair classes app download చేసుకొని కోర్స్ తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే ఇదే కరెక్ట్ టైం. యాప్లో బ్యానర్ కనబడుతుంది, కోర్స్ తీసుకోండి, మీ యొక్క డ్రీమ్ డెస్టినేషన్ని ఫాస్ట్గా చేరండి. With love, Anil Nair.